ఈ ఫారెస్ట్లో కేసులన్నీ ఏమవుతాయో దేవుడికే తెలియాలి. ఆ పరదేశి పక్కన చుట్టూ తిరగటం వల్ల మనకే వచ్చింది ప్రమాదం. వాడొక వేటగాడు. అదేలా వాళ్ళ నాన్నకంటే పెద్ద వేటగాడు. వేటగాడంట. వాడు దాక్కునే చోట్లన్నీ ఫారెస్ట్ వాళ్ళకి తెలుస్తుంది. జరుగు. చేతిలో డబ్బులున్నాయా? ఇదిగో ఉంచుకో. జైల్లో ఉండే వాళ్ళకి ఇంతే వస్తుంది, నువ్వు అనుకున్నట్టు కాదు. కోర్టుకి వెళ్ళకపోయినా పెద్ద కొడుకు వకీలుగా ఉండటం వల్ల మంచిదైంది.
ఎందుకు ఇలా చేస్తున్నారు?
తెలియక స్లిప్ అయిపోయింది. మీ నాన్న వెళ్ళిపోయాడా?
ఏంటి?
లేదు, మీ నాన్న వెళ్ళిపోయాడా?
వకీల్ని కలిసి తిరిగి వచ్చేస్తారు.
మళ్ళీ తిరిగి వస్తాడా?
ఆయన ఏమైనా చేసేస్తారా?
చాచా, ఎందుకో ఈ ఫారెస్ట్ కేసులో మంచిదే ఇదే, జాలీగా ఉంటుంది. నా మీద ఎన్ని కేసులు ఉన్నాయి? అవును, ఇంట్లో శారీనే కట్టుకుంటావా? కానీ నిన్న
ఏమీ చేయరు కదా?
అరే నేనే చెప్తున్నానుగా, అసలు ముట్టుకోను కూడా ముట్టుకోరు.